ప్రేమ గొప్పదా, కామం గొప్పదా?
మలయాళ విలక్షణ నటుడు shine tom chacko రీసెంట్గా జరిగిన ఒక పోలీస్ సీక్రెట్ ఆపరేషన్లో డ్రగ్స్ తీసుకుంటూ దొరకగా పోలీసుల నుండి తప్పించుకోవడానికి మూడవ అంతస్తు నుండి దూకేశాడు. అయినా కూడా పోలీసులు అతన్ని ఎలాగోలా పట్టుకొని ఇంట్రాగేషన్ చేసి అరెస్ట్ చేసేశారు. దాంతో ఈ న్యూస్ ఇండియా మొత్తం సెన్సేషన్ గా మారింది. తన తోటి లేడీ అరెస్ట్ ని లైంగికంగా వేధించాడని చాకో మీద కేసు నమోదవగా పోలీసులకు డ్రగ్స్ తీసుకుంటూ దొరికిపోయాడు. ఇలా ఇతను అరెస్ట్ అవ్వడం ఇదే మొదటిసారి కాదు, రెండోసారి. మలయాళంతో పాటు తమిళ్లో కూడా సినిమాలు చేస్తున్న shine tom chacko Dasara, Rangabali, Devara, Daaku Maharaj, Robin Hood లాంటి సినిమాలతో తెలుగులోనూ మంచి పేరు తెచ్చుకున్నాడు. అయితే సినిమాలతోనే కాకుండా ఇంటర్వ్యూలలో ఉన్నట్లుండి సీరియస్ అయిపోవడం, సెల్ ఫోన్లు విసిరేయడం, కావాలని వెళ్లి డోర్ని గుద్దుకోవడం, ఉన్నట్టుండి గట్టిగా అరవడం వంటి పనులు చేస్తూ మంచి ఆర్టిస్ట్ అయినా కూడా కొంతమందికి మాత్రం ఒక సైకోలా కనిపించేవాడు. అసలు shine tom chacko ఈ పరిస్థితిలో ఉండటానికి కారణమెవరు? నిశ్చితార్థమైన మరుసటి రోజే చాకో వద్దని ఆ అమ్మాయి ఎందుకు వెళ్ళిపోయింది? ఆ హీరోయిన్ వల్లే చాకో డ్రగ్స్ కి బానిసయ్యాడా? ఆ వింత వ్యాధి వల్లే సైకోలా బిహేవ్ చేస్తున్నాడా? షూట్ లొకేషన్లో హీరోయిన్ డ్రెస్ చేంజ్ చేసుకుంటుండగా చాకో చేసిన పనికి ఇండస్ట్రీ మొత్తం షాక్ అయింది. మలయాళం ఇండస్ట్రీ ఇప్పుడు చాకోను బ్యాన్ చేయబోతుందా? తెలుగులో కూడా అవకాశాలు లేవా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. shine tom chacko నటించిన సినిమాల్లో మీ ఫేవరెట్ ఏదనేది కామెంట్ రాసి వీడియోని చివరి వరకు చూడండి. shine tom chacko పంతొమ్మిది వందల ఎనభై మూడు సెప్టెంబర్ పదిహేనున కేరళలోని మలప్పురం దగ్గరలోని పొన్నాని గ్రామంలో పుట్టారు. తల్లి మారియా కార్మెల్, తండ్రి సిపి చాకో. వీరికి ముగ్గురు సంతానం. వారిలో పెద్ద కుమారుడు shine tom chacko, రెండో కుమారుడు జోయ్ జాన్ చాకో, ఇతను కూడా నటుడు. కుమార్తె పేరు రియా చాకో. వీరిది మధ్యతరగతి కుటుంబం. తండ్రి ఉద్యోగి, తల్లి గృహిణి. తాను పెద్ద ప్రభుత్వం ఉద్యోగం సాధించాలనుకున్నా తాను సాధించలేకపోయాననే ఉద్దేశంతో తల్లి షైన్ టామ్ చాకోని పెద్ద ప్రభుత్వ ఉద్యోగిగా చూడాలని అనుకునేవారట. అయితే షైన్ టామ్ చాకోకి చదువు అంటే ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కానీ ఏం చేయాలో క్లారిటీ కూడా ఉండేది కాదు. ఓసారి ఆరో తరగతి చదువుతున్న టైంలో బంధువుల ఇంటికి వెళ్తే అక్కడికి వచ్చిన కొందరు యువకులు ఓ వీడియో కెమెరాతో వీడియోలు తీస్తున్నారు. అలాంటి కెమెరాతోనే సినిమా తీస్తారని కూడా చెప్పారట. దీంతో వారిని అడిగి తనను కూడా వీడియో తీయాలని కోరడంతో వారు వీడియో తీశారు. ఆ వీడియోలో తనను తాను చూసుకున్నాడు shine tom chacko. అప్పుడే తనను తాను స్క్రీన్ పై చూసుకుని సంబరపడిపోయానని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఆ తర్వాతి కాలంలో వీరి కుటుంబం త్రిశూర్కి షిఫ్ట్ అయింది. అక్కడికి వెళ్ళాక కొత్త స్నేహితులు పరిచయమయ్యారు. వారితో కలిసి ప్రతి సినిమా ఫస్ట్ డే షో చూసేవారట. మోహన్ లాల్, మమ్ముట్టి నటించిన సినిమాలు చూసి తాను కూడా వారిలా నటించాలని భావించేవారు. ఈ విషయం ఇంట్లో చెబితే తిడతారనే ఉద్దేశంతో చెప్పేవారు కాదు. అయితే తనకు మంచి మార్కులు రాకపోవడంతో తల్లిదండ్రులు బాధపడడం చూసి వారి కోసం మార్కులు తెచ్చుకునేవారు. కాలేజ్ యూత్ ఫెస్టివల్లో పార్టిసిపేట్ చేసేవాడట.
ఇక ఆ ప్రోగ్రాంలకు మూవీ యాక్టర్స్ గెస్ట్లుగా వచ్చేవారు. యూత్ ఫెస్టివల్ ఆర్గనైజర్గా ఉండడంతో అప్పుడప్పుడు యాక్టర్స్తో మాట్లాడే అవకాశం వచ్చేది. ఆ యాక్టర్లు వచ్చిన సమయంలో కాలేజ్ స్టూడెంట్లంతా యాక్టర్ల ఆటోగ్రాఫ్ల కోసం ఎగబడేవారు. వారి క్రేజ్ని చూసిన షైన్ టామ్ చాకోకి కూడా తాను ఎప్పుడెప్పుడు సినిమాలోకి వెళ్తానా అని అనుకునేవారట. కానీ ఇంట్లో చెప్పే ధైర్యం చేయలేదు. డిగ్రీ పూర్తయ్యాక గవర్నమెంట్ జాబ్ ట్రై చేయాలని పేరెంట్స్ అడిగితే తనకు సినిమాలోకి వెళ్లాలని ఉందని చెప్పారట. మూడేళ్ల సమయం కావాలని అడిగి పేరెంట్స్ని ఒప్పించారు. అక్కడే షైన్ టామ్ చాకోకి ఓ సవాల్ ఎదురైంది. తనకు సినిమాలోకి వెళ్లాలని ఉన్నా ఎవరిని ఎలా అప్రోచ్ కావాలో తెలిసేది కాదు. దీంతో స్నేహితులతో కూడా డిస్కషన్ చేసేవారు. ఆ సమయంలోనే సినిమాలోకి వెళ్లాలంటే పరిచయాలు పెంచుకోవాలని చెప్పారట. ఆ ప్రయత్నాలు చేసినా ఫలితం రాలేదు. ఎవరు దగ్గరకు రానివ్వలేదు. ఓ రోజు ప్రముఖ మలయాళీ డైరెక్టర్ కమల్ గారి ఇంటర్వ్యూ అక్కడి పేపర్లో పబ్లిష్ అయింది. ఆ ఇంటర్వ్యూలో డైరెక్టర్ కమల్ చెప్పిన విషయం shine tom chacko లైఫ్ని మార్చిందని చెప్పవచ్చు. ఆ ఇంటర్వ్యూ చదివాక డైరెక్టర్ కమల్ది తమ ఊరి అని తెలిసింది. దీంతో అతని వద్దకు వెళ్లేందుకు ప్రయత్నించాడు. నాలుగోసారి గానీ డైరెక్టర్ కమల్ని కలిసేందుకు సాధ్యపడలేదు. అక్కడే షైన్ టామ్ చాకోకి మరో విషయం కూడా అర్థమైంది. డైరెక్టర్ కమల్ గారి వద్దకు చాలా మంది యువకులు యాక్టింగ్ ఛాన్స్ కోసం రావడాన్ని గమనించారు. అందులో కొందరు బాగా చదువుకున్నారు. వాళ్ళు యాక్టింగ్ స్కూల్లో ట్రైనింగ్ కూడా తీసుకున్నారు. దీంతో అంత క్వాలిఫికేషన్ నుండి ట్రైనింగ్ తీసుకుని వచ్చిన వారికే అవకాశాలు రావడం లేదంటే తనకు ఎలా వస్తాయని భావించారట shine tom chacko. అందుకే డైరెక్ట్గా సినిమాలో నటించే అవకాశం ఇవ్వాలని అడగడం కరెక్ట్ కాదని భావించి ఏదో ఒక పని ఇప్పించాలని డైరెక్టర్ కమల్ని అడిగారట. ఆయన మాట్లాడుతూ ప్రత్యేకంగా ఏమి పని లేదు, మా ఊరి వాడివే కాబట్టి ఇక్కడే ఉండి అన్ని అబ్జర్వ్ చేయి, భోజనం మాత్రం పెట్టిస్తా అన్నారట. అంటే శాలరీ ఉండేది కాదు. అయినా సరే తనకు పరిచయాలు పెంచుకోవడం ముఖ్యమని భావించి అక్కడే కొన్నాళ్ళు ఉన్నారు shine tom chacko. కొన్ని రోజులకు అసిస్టెంట్ డైరెక్టర్ అయ్యారు. పలువురు యాక్టర్లతో పరిచయాలు ఏర్పడ్డాయి. అక్కడే యాక్టర్స్ ఎలాంటి యాక్టింగ్ చేస్తున్నారు, ఎన్ని జోనర్లో నటిస్తున్నారు, వారి ప్రత్యేకతలు ఏంటనేది అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేశారు. ఓ రోజు జూనియర్ ఆర్టిస్ట్ రాకపోతే ఆ పాత్రలో నటించాలని షైన్ టామ్ చాకోకి చెప్పారట డైరెక్టర్ కమల్ గారు. అదే రెండు వేల రెండులో వచ్చిన నమ్మల్ మూవీ. ఆ మూవీలో బస్లో ప్రయాణికుడిగా కూర్చునే చిన్న పాత్రలో తొలిసారిగా స్క్రీన్ పై కనిపిస్తారు shine tom chacko. అది చాలా చిన్న పాత్ర అయినా సరే తనకు మొదటిసారి యాక్టింగ్ చేసే అవకాశం వచ్చిందని హ్యాపీ అయ్యారట shine tom chacko. అప్పటి నుండి చిన్న చిన్న పాత్రల్లో అంటే నాలుగైదు సెకండ్లు స్క్రీన్ పై కనిపించే పాత్రల్లో నటించారు. ఇక కొద్దిసేపే నటించిన తన యాక్టింగ్తో ఆకట్టుకున్నాడు. అలా పదేళ్ల పాటు కమల్ దగ్గరే ఉన్నారు. ఆ క్రమంలోనే డైరెక్టర్ కమల్ గారు రెండు వేల పదకొండులో గడ్డమ్మ అనే సినిమాలో బషీర్ పాత్రకు షైన్ టామ్ చాకోని ఎంపిక చేశారు. ఒక రకంగా చెప్పాలంటే హీరో పాత్ర అని చెప్పుకోవచ్చు. సౌదీ అరేబియా వెళ్ళిన మైగ్రేటెడ్ వర్కర్ కొన్నిసార్లు అక్కడ ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనే కథాంశంతో ఈ మూవీ తెరకెక్కింది. ఈ సినిమాకు మంచి పేరు వచ్చినా కలెక్షన్ల పరంగా నిరాశపరిచింది. ఆ తర్వాత సాల్ట్ అండ్ పెప్పర్, అన్నయం రసూలం, చాప్టర్, దా తదియా సినిమాలో నటించారు. ఏ అదుత కలాతు సినిమాలో సీరియల్ కిల్లర్ పాత్రలో నటించి మెప్పించారు. కొన్ని ప్రధానమైన పాత్రలు నటించినా ఆ తర్వాత ఏ పాత్ర వచ్చినా చేసేవారు. ఫైవ్ సుందరికల్ సినిమాలో సర్వెంట్ పాత్ర పోషించారు. అలా పలు సినిమాలో నటించిన shine tom chacko క్రమంగా ప్రధాన పాత్రలో నటించడం మొదలుపెట్టారు. అయితే షైన్ టామ్ చాకోకు టర్నింగ్ పాయింట్ గా మారిన సినిమా ఆదిదట్టు. ఈ మూవీలో సముద్రంలో చిక్కుకున్న మత్స్యకారుడి పాత్రలో నటించారు.
సెట్టింగ్స్, గ్రాఫిక్స్ లేకుండా సముద్రంలో అత్యంత రిస్క్ తీసుకుని కొన్ని సీన్లను షూట్ చేశారు. ఆ సినిమా ద్వారా తనకు ఏ పాత్ర వచ్చినా ఛాలెంజ్గా తీసుకుని నటించే యాక్టర్గా పేరు తెచ్చుకున్నారు shine tom chacko. అలా వరుసగా మలయాళ సినిమాలో అవకాశాలు వచ్చాయి. తన యాక్టింగ్ కెరియర్ పదేళ్లు దాటాకే ఇతర భాషల్లో అవకాశం వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో బీస్ట్ సినిమాలో మాలిక్ పాత్రలో నటించారు. అదే షైన్ టామ్ చాకోకి ఫస్ట్ తమిళ్ మూవీ. ఇక తెలుగులో shine Tom Chacko first movie Dasara. Nani, Keerthy Suresh జంటగా నటించిన ఈ మూవీలో చిన్న నంబి పాత్రలో అంటే విలన్ పాత్రలో నటించి మెప్పించారు. అదే ఏడాది నాగశౌర్య హీరోగా వచ్చిన రంగబలి సినిమాలో ఎమ్మెల్యే పరశురాం పాత్రలో నటించి మెప్పించారు. జూనియర్ ఎన్టీఆర్ దేవర వన్లో కోరా పాత్రలో నటించగా నందమూరి బాలకృష్ణ మూవీ డాకు మహారాజ్ సినిమాలో ఇన్స్పెక్టర్ స్టీఫెన్ రాజ్గా, రాబిన్ హుడ్ సినిమాలో విక్టర్గా నటించారు. ఇక తమిళంలో ఇటీవలే వచ్చిన గుడ్ బ్యాడ్ అగ్లీలోనూ నటించారు shine tom chacko. మొత్తంగా మలయాళం, తెలుగు, తమిళ భాషలో నూట యాభైకి పైగా సినిమాలలో నటించిన shine tom chacko మలయాళంలో వచ్చిన ఇష్క్ సినిమాకి బెస్ట్ నెగటివ్ రోల్ యాక్టర్గా సైమో అవార్డును అందుకున్నారు. దసరా సినిమాకి బెస్ట్ నెగటివ్ రోల్ యాక్టర్గా ఐఫా అవార్డు అందుకున్నారు. ఇవన్నీ ఆయన సినిమా కెరీర్కి సంబంధించిన అంశాలు. అయితే గతంలో ఈయన మాదక ద్రవ్యాల కేసులో అరెస్ట్ అయి రెండు నెలల పాటు జైల్లో ఉన్నారు. రెండు వేల పదిహేనులో కొచ్చిలో ఓ హోటల్పై రైడ్ జరిగింది. ఆ సమయంలో హోటల్లో ఉన్న షైన్ టామ్ చాకోతో పాటు మరో నలుగురు అమ్మాయిలను అరెస్ట్ చేశారు. డ్రగ్స్ కేసు నమోదైంది. రెండు నెలలు జైల్లో ఉన్నారు. కేరళ హైకోర్టు బెయిల్ ఇవ్వడంతో బయటకు వచ్చారు. అయితే ఈ కేసులో షైన్ టామ్ చాకోతో పాటు అరెస్ట్ అయిన నలుగురు అమ్మాయిలను కూడా నిర్దోషులుగా ప్రకటిస్తూ రెండు వేల ఇరవై ఐదులో తీర్పునిచ్చింది కేరళ హైకోర్టు. వాస్తవానికి shine tom chacko సినిమాలలో నటించడం మొదలుపెట్టిన మూడేళ్లకే డ్రగ్స్ కేసులో అరెస్ట్ కావడంతో కెరియర్ ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. పలు సినిమాలు చేయి జారిపోయాయి. బెయిల్పై బయటకు వచ్చాక చాలా మంది డైరెక్టర్లు స్పందించేవారు కాదు. ఆ సమయంలో తాను మానసికంగా ఇబ్బంది పడ్డానని, తనపై ఎలాంటి ఆధారాలు లేకుండానే తాను ఇరుక్కోవాల్సి వచ్చిందని ఓ ఇంటర్వ్యూలో తెలిపారు shine tom chacko. ఆ తర్వాత స్టైల్ సినిమాలో చిన్న పాత్రలో రీ ఎంట్రీ ఇచ్చారు. అప్పటి నుండి కెరియర్లో వెనుదిరిగి చూసుకోలేదు. అయితే తాజాగా మరోసారి అలాంటి ఆరోపణలు ఎదుర్కొన్నారు shine tom chacko. ఇక షైన్ టామ్ చాకోకి ఏడీహెచ్డి వ్యాధి అంటే attention deficit hyper activity disorder ఉందట. ఎదుటివారి దృష్టిని ఆకర్షించాలని తీవ్రంగా కోరుకోవడం ఈ జబ్బు లక్షణాల్లో ఒకటి. నిజానికి ఆ సమస్య ఉండడమే తనకు మంచిదైందని, అందుకే ఎప్పుడు ప్రేక్షకుల అటెన్షన్ కోరుకుంటూ ప్రత్యేకంగా ఉంటానని, నటుడిగా నన్ను నేను మెరుగుపరుచుకుంటూ తెర మీద ఆకట్టుకోవాలనే ప్రయత్నం చేస్తుంటానని ఓ ఇంటర్వ్యూలో తెలిపారు shine tom chacko. ఇక shine Tom Chacko personal life విషయానికి వస్తే షైన్ టామ్ చాకోకి రెండు వేల ఇరవైలో పెళ్లైంది. తమ దూరపు బంధువైన తబితను వివాహం చేసుకున్నాడు. వీరికి ఒక కొడుకు. అయితే కొన్నాళ్ళకే వీరు విడిపోయారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో తన ఫ్రెండ్ మోడల్ అయిన తనుజాతో నిశ్చితార్థం జరిగింది. అయితే ఎంగేజ్మెంట్ జరిగిన కొన్ని రోజులకే తన సోషల్ మీడియా నుండి వారిద్దరూ కలిసి ఉన్న ఫోటోలను తొలగించాడు. ఆ తర్వాత ఓ ఇంటర్వ్యూలో తాను మళ్ళీ సింగిల్ అని, తనుజాతో తన బంధం కలుషితంగా మారిందని, ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ప్రేమ ఉన్నా కలిసి కొనసాగలేకపోయానని తెలిపారు. ఆ తర్వాత మరో నటితో ప్రస్తుతం క్లోజ్గా ఉంటున్నట్లు ప్రచారం. అయితే కొన్నాళ్ల క్రితం మలయాళీ నటి విన్సీ షైన్ టామ్ చాకోపై సంచలన ఆరోపణలు చేశారు. వీరిద్దరూ కలిసి సూత్రవాక్యం సినిమాలో నటించారు. ఆ సినిమా షూటింగ్ సెట్లో డ్రగ్స్ తీసుకుని తనతో అసభ్యకరంగా ప్రవర్తించాడని ఆమె కేరళ ఫిల్మ్ ఛాంబర్తో పాటు అమ్మ అసోసియేషన్కు ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై ఓ కమిటీ ఏర్పాటు చేసి విచారణ చేయనున్నట్లుగా అమ్మ అసోసియేషన్ వెల్లడించింది కూడా. ఆ కంప్లైంట్లో విన్సీ చెప్పిన విషయాలు సంచలనంగా మారాయి. డ్రగ్స్ ప్రభావంతో ఆ నటుడు సెట్లో నాతో అసభ్యంగా ప్రవర్తించాడు. ఆయనతో పనిచేయడం చాలా కష్టమైంది. అందరి ముందు నా డ్రెస్ సరిచేస్తానని చెప్పి అసభ్యంగా ప్రవర్తించాడు. హెచ్చరించినా ఆగలేదు. అతన్ని ఆపడం కష్టమైంది. అందరి ముందు చేయడంతో చాలా ఇబ్బంది పడ్డానని ఆ నటి ఫిర్యాదు చేయడం సంచలనం రేపింది. దీంతో కొచ్చిలోని ఓ హోటల్లో కొందరితో కలిసి shine tom chacko డ్రగ్స్ తీసుకుంటున్నట్లుగా సమాచారం రావడంతో పోలీసులు రైడ్కు వెళ్లారు. ఆ సమయంలో అదే హోటల్లోని మూడో ఫ్లోర్లో ఉన్న shine tom chacko పోలీసుల రాకను చూసి మూడో ఫ్లోర్ కిటికీలో నుండి రెండో ఫ్లోర్కు దూకేసి మెట్ల మార్గం ద్వారా పారిపోయినట్లు ఆ హోటల్ సీసీ కెమెరాలో ఈ దృశ్యాలు రికార్డయ్యాయి. దీంతో మరోసారి shine tom chacko పేరు వైరల్ అయింది. ఇక ఎర్నాకుళం నార్త్ పోలీసులు షైన్ టామ్ చాకోని నాలుగు గంటలు విచారించి అతని అరెస్ట్ చేశారు. అయితే ప్రస్తుతానికి చాకో బెయిల్ మీద బయటికి వచ్చాడు. మొత్తం మీద మంచి నటుడిగా ఎంతో గుర్తింపు తెచ్చుకున్న shine tom chacko ఇతరత్ర విషయాల్లోనూ అదే స్థాయిలో వివాదాల్లో ఇరుక్కుంటున్నారని చెప్పవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ shine tom chacko గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.